హాయ్ హలో IT family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ ఉన్నా. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసానండి. సండే మార్కెట్ అంటే మనము ఈవినింగ్ టైంలోనే చూస్తాం కదా. Early morning four o'clock నుంచి ఇక్కడ సండే Bazaar ఉంటుందని చాలామందికి తెలుసు. బట్ నేనైతే చూసింది ఫస్ట్ టైం అనమాట. అందుకని ఫుల్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. భలే ఉంటుందండి. ఇక్కడ ఏమేమి ఉంటాయి ఎర్లీ మార్నింగ్, అది ఫోర్ ఓ క్లాక్ నుంచి సెవెన్ వరకు ఉంటుందంటండి ఇది. ఈ మా ఈ మార్కెట్లో ఏమేమి ఉంటాయి అనేది అన్నీ క్లియర్గా చూపించబోతున్నాను ఈ వీడియోలో. అలాగే వెజిటేబుల్ మార్కెట్ కూడా చూపించబోతున్నానండి. ఫుల్ వీడియో అయితే చూడడానికి ట్రై చేయండి, అన్నీ చాలా బాగుంటుందన్నమాట. ఓకేనా? Early morning four o'clock నుంచి అంటే మార్కెట్ ఏముంటుందా అనే ఒపీనియన్తో అయితే వచ్చానన్నమాట నేను. కానీ ఇక్కడికి వచ్చి చూసేస్తే ఎంత జనం ఉన్నారో చూడండి. ఈ మార్కెట్ మొత్తం మెయిన్ రోడ్డు మీదే ఉంటుందండి, లోపడైతే కాదనమాట. మన జ్యోతుల మార్కెట్ ఉంటుంది కదా, అటు సైడ్ అయితే కాదండి, మామూలు మెయిన్ రోడ్డు మీదే ఇటు సైడు అటు సైడ్ అయితే పెట్టేసి షాపులన్నీ అమ్ముతున్నారనమాట. ఎర్లీ మార్నింగ్ కదా, జనాలు ఏముంటారు అని వెళ్ళడానికైతే నేను చాలా ఆలోచించానండి. ఇక్కడికి వచ్చి చూస్తే చాలామంది ఉన్నారనమాట. చిన్నపిల్లల్ని కూడా తీసుకొని వచ్చేసారండి. Early morning five o'clock అయితే నేను వచ్చానమాట. చూడండి, మెయిన్ రోడ్డు మీద పెట్టారనమాట, లోపడైతే కాదు. ఈ మార్కెట్ వచ్చేసి ఎయిట్ వరకు ఉంటుందంటండి, తర్వాత తీసేస్తారట. ఎందుకంటే మెయిన్ రోడ్డు మీద షాప్స్ ఉన్నాయి కదా, ఆ షాప్స్ అన్నీ ఓపెన్ చేస్తారు కాబట్టి ఈ షాప్స్ అనేది ఎయిట్ ఓ క్లాక్ వరకు ఉంటుందంటండి. ఎవ్రీ సండే కూడా ఉంటుందంట. కానీ రోడ్డు మీద పెట్టారు కదా, రేట్లు ఎలా ఉన్నాయి అని మీకు డౌట్ రావచ్చు కదా. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను, నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. చాలా తక్కువ రేటుకి అయితే ఇస్తున్నారనమాట. ఎక్స్పెషల్లీ ఏంటంటే ఇక్కడ సైకిల్ అండి, చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు సైకిల్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. మరి ఇవి మంచివా కాదా అని డౌట్ అందరికీ ఉంటుంది, ఎంత తక్కువకి ఎందుకు ఇస్తున్నారని. సేమ్ డౌట్ నాకు వచ్చిందనమాట. ఆ డౌట్ అయితే నేను క్లారిఫై చేసుకున్నానండి. ఇవి వచ్చేసి సెకండ్ హ్యాండ్స్ కాదంటండి, కొత్తవే అంట. బట్ ఏంటంటే అవి కొన్నాళ్ళు పెట్టి సేల్ అవ్వకుండా ఉంటాయి కదా, అవి ఇలా పెట్టేసేసి క్లియర్ సేల్ కింద అయితే ఇచ్చేస్తారంటండి. అలాగే ఇక్కడ సెకండ్ హ్యాండ్లో సైకిల్స్ కూడా ఉన్నాయన్నమాట. అవి ఏంటంటే పదిహేను వందలు అలా ఉన్నాయన్నమాట. సెకండ్ హ్యాండ్ సైకిల్ కూడా ఉన్నాయి. కొత్తవి ఏంటంటే రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు అలా ఉన్నాయి కొత్త సైకిళ్ళు. క్వాలిటీ మాత్రం నేను చెక్ చేశానండి, కొత్తవే అన్నమాట. సెకండ్ హ్యాండ్లో చూశాను, అలాగే కొత్తవి కూడా చూశానండి. మరి ఎంత తక్కువకి ఎందుకు ఇస్తున్నారు, మరి షాపుల్లో అయితే ఇంత రేటు ఉన్నాయి కదా అని చెప్పి నేనైతే చూశానన్నమాట. అడిగాను కూడా. అడిగితే వాళ్ళు చెప్పింది క్లియర్ సేల్ కింద ఇచ్చేస్తున్నామండి, మేము కొన్ని ఏళ్ళు పెట్టి సేల్ అవ్వలేని సైకిళ్ళు క్లియర్ సేల్ కింద ఇచ్చేస్తున్నాము, మేము క్లియర్ చేసేసుకుంటాము ఇలాగనైతే అన్నారనమాట. సో అందుకే ఇంత జనము ఎర్లీ మార్నింగ్ లేడీస్ అండ్ చిన్నపిల్లల్ని తీసుకుని కూడా వచ్చేసారండి. ఇంకా చాలా మన జగన్నాథపురం బ్రిడ్జి ఉంది కదా, అక్కడ వరకు అయితే ఉంటుందన్నమాట. మన మసీద్ సెంటర్ దగ్గర స్టార్ట్ అయ్యి, మసీద్ సెంటర్ ఉంటుంది కదండి, అక్కడ స్టార్ట్ అయ్యి బ్రిడ్జి వరకు కూడా ఈ స్టాల్స్ అనేవి పెట్టేశారు. చాలా ఎక్కువ స్టాల్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ నాకు డ్రెస్సెస్ కనిపించినాయి అండి. ఈ డ్రెస్సెస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట, కాటన్ అంటున్నారు. బట్ ఈ డ్రెస్సులు అంత తక్కువకి ఎందుకు ఇస్తున్నారంటారు? నేనైతే చూడలేదన్నమాట ఇప్పటి వరకు, ఇప్పుడే చూశాను. ఇవేంటి సెకండ్ హ్యాండ్లా ఎవరన్నా వేసుకున్నవి అమ్ముతున్నారా, లేకపోతే కొత్తవి అమ్ముతున్నారా? మీలో ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్లో నాకు చెప్పండి. ఈ డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయి, కాటన్ డ్రెస్సెస్ అన్నమాట. ఒక డ్రెస్ అయితే ఓపెన్ చేయించాను, క్వాలిటీ కూడా బాగానే ఉంది. బట్ నాకు ఎందుకో ఎవరన్నా వేసుకున్నావా, ఎందుకు వేస్తున్నారు ఫిఫ్టీ రూపీస్కి డ్రెస్ అని చెప్పి తీసుకోవడం మానేశానండి. మీలో ఎవరికైనా తెలిస్తే, మీరు ఎవరైనా తీసుకుని ఉంటే కనుక నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. నెక్స్ట్ సండే నేను తీసుకునే ట్రై చేస్తానన్నమాట. నాకు ఇవి క్లాత్ బాగోదా, ఎందుకు ఇంత తక్కువకి ఇస్తున్నారని అనుమానంతో నేను అయితే తీసుకోలేదు. బట్ నాకైతే నచ్చిన కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మీలో ఎవరన్నా తీసుకుంటే కనుక నాకు చెప్పడం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. ఇంకా ఇక్కడ నుండి నేను బ్రిడ్జి వరకు బండి అయితే ఒక మన జ్యోతుల మార్కెట్ రోడ్లో అయితే పెట్టేశానండి. చాలా ఖాళీగా ఉందని. అక్కడ నుండి ఇదంతా నడుచుకుంటూ చూసామన్నమాట, అసలు ఏమున్నాయి ఇక్కడ అనేది. క్లాతింగ్ ఉంది, అలాగే డెకో ఐటమ్స్ ఉన్నాయి, అలాగే స్లిప్పర్స్ ఉన్నాయి, సైకిల్స్ ఉన్నాయి, చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు ఉన్నాయి, మన ఇంట్లో కావాల్సిన ఎలక్ట్రికల్ సామానం అయితే ఉందండి. ఇక్కడ మొబైల్స్ కూడా అమ్ముతారంట, సెకండ్ హ్యాండిల్స్, ఐఫోన్స్ కూడా అలాంటివి అమ్ముతున్నారని విన్నాను అన్నమాట నేను. బట్ నాకైతే ఎక్కడ కనిపించలేదు మొబైల్స్ వచ్చేసి. ఇక్కడ ఎలక్ట్రికల్ సామానం అయితే ఉందన్నమాట. ఇవి అయితే చాలామంది తీసుకుంటున్నారన్నమాట.
మొబైల్స్ అనేవి అయితే నాకు వెతికాను కానీ కనిపించలేదండి. బట్ అది ఫోర్ ఓ క్లాక్ నుంచి అయితే అమ్ముతారంట కదా, ఒకవేళ వెళ్ళిపోయి ఉంటారు. ఈ డ్రెస్సులు అయితే మాత్రం చాలా చోట్ల అయితే పెట్టారండి. డ్రెస్సెస్ అయితే ఎక్కువ పెట్టారనమాట. నాకు కాటన్ డ్రెస్సెస్ అంటే ఇష్టం కానీ తీసుకుందాం అనుకున్నాను, కానీ నాకు డౌట్, ఈ ఏంటి సెకండ్ హ్యాండ్లా లేకపోతే ఎందుకని ఎందుకు ఇంత యాభై రూపాయలకి ఇస్తున్నారా అని డౌట్ అనమాట. కానీ డ్రెస్సెస్ ఏం బాగాలేకన్నా లేవు, చాలా బాగున్నాయి డ్రెస్సెస్ వచ్చేసి. ఇంటికి వచ్చాక అనుకున్నాను, అయ్యో ఒక డ్రెస్ తీసుకోవాల్సిందే, చూడవలసింది కదా అసలు ఎలా ఉంటుందా అనేది అనుకున్నాను. బట్ చూద్దాం, నెక్స్ట్ సండే ఉందిగా. మెయిన్ రోడ్డు మీద ఇన్ని షాప్స్ పెట్టడం అంటే నేను ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడం. మనం ఎక్స్పెక్ట్ చేయలేని కాస్ట్లు అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. చాలా తక్కువ కాస్ట్కి అయితే ఇస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ మార్కెట్ ఎలా ఉంటుందా అని అయితే నేను అనుకున్నాను అనమాట అండి. ఎవ్రీ ఐటెం ఉంది ఇక్కడ. ఎవ్రీ ఐటెం మనకి ఏ ఐటెం కావాలనుకున్నా సరే ఎవ్రీ ఐటెం అయితే పెట్టారనమాట. ఇవి ఎలక్ట్రికల్ సామాను అనమాట ఇవన్నీ కూడా. ఇది ఏంటంటే iron box and electrical stove, cookers, everything అయితే ఉన్నాయన్నమాట. హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి. స్కూల్ బ్యాగులు, హ్యాండ్ బ్యాగులు కూడా చాలా బాగున్నాయి చూడండి. నేను టచ్ చేసి చూసాను, క్లాత్ వచ్చేసి చాలా బాగుందండి. ఇంత ఎర్లీ మార్నింగ్ వచ్చి ఇంత తక్కువకు తీసుకోవాలి అనుకుంటే కనుక మీలో ఎవరికైనా తెలియకపోతే, నాకు తెలిసి మ్యాక్సిమం కాకినాడలో ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది. బట్ ఇంకా ఎవరికి తెలియని వాళ్ళు అంటూ ఉంటే కనుక ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగ్ ఒకసారి వెళ్ళడానికి ట్రై చేయండి. ఫోర్ ఓ క్లాక్ కాకపోయినా ఫోర్ థర్టీ ఫైవ్కి వెళ్తే కనుక చాలా బాగుంటుందన్నమాట. మన ఇంటి డెకో ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇవేంటంటే ఎక్కువ జనం ఇక్కడ ఉన్నారండి, లేడీస్ అందరూ ఇక్కడే ఉన్నారు. ఏంటి ఇక్కడ ఉన్నారని చూస్తే కనుక వీళ్ళు ఇతను ఏంటంటే వన్ గ్రామ్ జ్యువెలరీ అయితే అమ్ముతున్నారు. బ్లాక్ బీడ్స్, అలాగే మంగళసూత్రాల తాడు, పట్టీలు, ఇయర్ చౌలీలు మొత్తం అన్నీ ఇక్కడైతే అమ్ముతున్నారనమాట ఈయన. ఇక్కడ చాలామంది లేడీస్ అయితే ఉన్నారు. నేను ఇయర్ రింగ్స్ అయితే అడిగానండి, ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. చాలా బాగున్నాయి అన్నమాట.
ఇయర్ రింగ్స్ కలెక్షన్ అంటే నాకు చాలా ఇష్టం కదా, ఎక్కడ కనిపిస్తే అక్కడ ఆగిపోతాను అనమాట. ఈ సైకిళ్ళు అన్నీ అయితే కొత్తవే అండి. చాలామంది ఎక్కువ ఈ మార్కెట్లో తీసుకెళ్ళిన వస్తువు ఏది అంటే ప్రతి ఒక్కరూ సైకిల్స్ అయితే తీసుకెళ్లారండి. చిన్న సైకిల్ నుండి పెద్ద సైకిల్ వరకు కూడా తీసుకున్నారు. చూసారా, ఇక్కడ కూడా ఉన్నాయి డ్రెస్సెస్. ఇవి షూస్ ఏంటంటే ఇది షోరూమ్ ఉంటుందండి. పైన షోరూమ్ ఉంది, అటేపు షాప్ ఉందన్నమాట. వాళ్ళు తీసుకొచ్చి పెట్టారంటండి. అవి సేల్ అవనివి క్లియర్ సేల్ కింద అయితే ఇచ్చేస్తున్నారంటండి. అవి కూడా క్వాలిటీయే, బ్రాండెడ్ అనమాట. ఇక్కడ చూసారా, ఇవి కూడా ఎలక్ట్రికల్ వస్తువులు అన్నమాట. ఇక్కడంటే ఎక్కువ బాయ్స్ తీసుకుంటున్నారు. ఇవి hand bags, hand bags, key chains, ఇంకా పిల్లలు ఆడుకునే బొమ్మలు ఇంకా అన్నీ అయితే ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే మన కిచెన్ ఐటమ్స్ అనమాట. మన పిల్లలకి స్టీల్ క్యారేజెస్ బాక్సెస్ ఉంటాయి కదా, అక్కడ నుండి పెద్ద వస్తువుల వరకు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎక్కువ లేడీస్ ఏంటంటే నీళ్లు పెట్టుకునే బిందెలు ఉంటాయి కదా, అవి అయితే కొనుక్కుని వెళ్తున్నారనమాట. ఎంతనైతే అడిగాను నేను, హండ్రెడ్ రూపీస్ అని అయితే చెప్పారండి. ఒక బింది హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేసారా అని చెప్పి క్వాలిటీ ఎలా ఉందని చెప్పి ఒకసారి పట్టుకొని చూశాను, బరువుగానే ఉంది. ఇంకా సైకిళ్ళే అండి. సైకిళ్ళు అంటే నాకు చాలా నచ్చేసినాయి అనమాట. ఇంత ఎర్లీ మార్నింగ్ చూడండి, పిల్లల, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ఎంతమంది ఉన్నారో. నేను అనుకున్నా ఎవరు ఉండరేమో, వెళ్ళలేమో మనము అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చేసరికి తెలిసిందనమాట. జగన్నాథపురం బ్రిడ్జి వరకు ఉన్నాయండి స్టాల్స్ వచ్చేసి. ఈ వీడియోలోనే నేను వెజిటేబుల్ మార్కెట్ కూడా ఇంకా ఇక్కడి వరకు వచ్చాం కదా అని చెప్పి వెజిటేబుల్ మార్కెట్ కూడా షూట్ చేసేసానండి, లాస్ట్లో పెట్టాను. ఆ వీడియో కూడా చూసాయండి. రేట్లు ఇప్పుడు కూరగాయల రేట్లు చాలా ఎక్కువైపోయినాయి. అక్కడ ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఈ గొడుగులు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే చెప్తున్నారనమాట. బండి తీసుకుని స్ట్రైట్గా వెళ్ళిపోతే కనుక కొంచెం ఇదిగా ఉంటుంది, కానీ మనం అన్నీ చూడాలి అనుకుంటే బండి ఒక్క చోట పాస్ చేసేసి మనమైతే వెళ్తే అన్నీ చూస్తాం కదా.
ఒక్కసారి జనాలను చూపిస్తాను చూసేయండి అబ్బాయి ఎంతమంది ఉన్నారో. అదిగో చూడండి, ఎక్కడన్నా ఖాళీ ఉందా అండి? ఎర్లీ మార్నింగ్ ఇంతమంది ఉన్నారని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్. సండే మార్కెట్ అంటే మనము ఈవినింగ్ టైంలో చూసుంటాము, అంతేగాని ఎర్లీ మార్నింగ్లో అయితే నేను ఇదే ఫస్ట్ టైం అబ్బా చూడడం. చూసారా ఎంత జనం ఉన్నారో, ఎక్కడన్నా ఖాళీ ఉందా అండి? ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు అని మన కాకినాడ వాళ్ళు అందరూ కూడా ఎర్లీ మార్నింగ్ లేచి వాళ్ళకి అవసరమైన వస్తువులు కొనుక్కోవడానికి అయితే వచ్చేసారనమాట. ఇంకా బ్రిడ్జి వరకు నడవలేక నేనైతే ఇంకా బండి తీసుకుని అయితే వచ్చేసామండి. సో ఇంత ఎర్లీ మార్నింగ్ నేను ఎలాగ వెళ్ళిపోయినా అని మీకు డౌట్గా చూడండి, బిందెలు పట్టుకెళ్తున్నారని చెప్పాను కదా, వీళ్ళే అన్నమాట. బరువుగా ఉన్నాయండి, బాగుంది క్వాలిటీ కూడా. ఎంత ఎర్లీ మార్నింగ్ అయితే నేను అస్సలు వెళ్ళలేదన్నమాట, ఎక్కడికి కూడా వెళ్ళను నేను. నా ఫ్రెండ్స్ అందరూ చాలా గొడవ చేసేస్తారన్నమాట, ఎందుకంటే నేను ఫ్రెండ్స్తో ఎక్కడికి వెళ్ళనని. నేను వాళ్ళతో ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే కంపల్సరీ మా వాళ్ళు ఎవరో ఒక్క ఒక్కలైనా ఉండాలన్నమాట. అదేంటి మేమైతే తిరుగుతామా నువ్వు తిరగవా అని చెప్పి నా ఫ్రెండ్స్ అందరూ నా మీద అలుగుతారు. మీరు తిరుగుతారని కాదు నా ఫీలింగ్ అనేది, మీరు తిరుగుతారు నేనేదో తిరగను అనేది కాదమ్మా, నేను నా ఫీలింగ్ అది అన్నమాట. ఎవరో ఒకరు ఉండాలి, మా వాళ్ళు ఎవరో ఒకరు నాతో ఉంటే నేను కంఫర్ట్గా ఫీల్ అవుతాను అనమాట. అంతేగాని మీరు బ్యాడ్ నేను గుడ్ అని అయితే కాదనమాట. నా కంఫర్ట్ నేను చూసుకుంటాను కానీ మీరేదో ఇలా తిరిగేస్తారనేది అయితే నేను అస్సలు ఫీల్ అవనే. సారీ, I'm so sorry అనమాట మీ అందరికీ. నా ఫ్రెండ్స్ అయితే ఈ ఫీలింగ్తో ఉన్నారనమాట. నా వీడియోస్ అన్నీ చూస్తారు నా ఫ్రెండ్స్ వచ్చేసి. మీకు కంఫర్ట్ లేక కాదను, మీతో వస్తే నాకు కంఫర్ట్ లేక కాదు, నాకు ఏంటో చిన్నప్పటి నుంచి అలా అలవాటు అయిపోయిందనమాట. మా వాళ్ళు అనేది ఎవరో ఒక్కరైనా ఉంటే నేను కంఫర్ట్గా ఫీల్ అవుతానన్నమాట. లేకపోతే వస్తాను కానీ మీతో ఏదో డల్గా నేను అనేది ఎంజాయ్ చేయలేను అనమాట. అలా ఉంటాను అలా ఉంటాను కాబట్టి ఎవరో ఒకరిని తీసుకొస్తాను నేను, నేను కంఫర్ట్గా ఫీల్ అవ్వడానికి, అంతే తప్ప మీరేదో చెడ్డవాళ్ళని అయితే కాదు. ఆ ఫీలింగ్ అనేది ఉంటే మీరైతే తీసేయండి అబ్బా. సో మీరు నేను ఒకటే, ఓకేనా? ఫ్రెండ్షిప్లో ఇలాంటివి అస్సలు ఉండకూడదు. బట్ నేను ఫ్రెండ్స్తో బయటికి తిరగడం తక్కువ కాబట్టి నేనైతే రావడానికి ఇష్టపడట్లేదు అనమాట.
ఎక్కువ ఎక్కడికి వెళ్ళినా, మార్కెట్కి వెళ్ళినా, వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే ఇంట్లో వాళ్ళని తీసుకోవడం వెళ్ళడం నాకు అలవాటు అయిపోయింది. సో నేను ఫ్రెండ్స్తో రావడం చాలా తక్కువ అని మీకు తెలుసు. మీరు అలుగుతారని నేను ఇంట్లో వాళ్ళని ఎవరో ఒకరిని తీసుకుని మీ కూడా వస్తున్నాను నేను. నాకు అలా అలవాటు అయిపోయింది అంతే అది. సో మీరు ఏదో వేరే వేరేగా అర్థం చేసుకుని అబద్ధాలు చేసుకోకూడదు. ఫ్రెండ్షిప్లో ఇలాంటివి అస్సలు ఉండకూడదు. మిమ్మల్ని జస్ట్ మిమ్మల్ని అప్సెట్ చేస్తుంటే I'm sorry, ఓకేనా? మొత్తం షాపింగ్ అంతా తిరిగేసామండి. ఎర్లీ మార్నింగ్ బయలుదేరి మొత్తం షాప్స్ అన్నీ తిరిగేసామన్నమాట. నా ఫ్రెండ్స్ కూడా చాలా మంచి వాళ్ళు అనమాట. నన్ను అర్థం చేసుకుంటారు, నేను అలాగే అర్థం చేసుకుంటాను వాళ్ళని. ఎక్కువ కలవలేకపోవచ్చు కానీ మనసులోది అనేది ఉంటుంది ఫ్రెండ్షిప్ అంటే ఏంటో. ఇవన్నీ చూసారా, కుక్కర్సు, అలాగే మన సిల్వర్ ఐటమ్స్ అనమాట. సేవన్ సామాన్లు అంటారు కదా అవి, కుక్కర్సు, గ్రైండర్సు, మిక్సీలు మొత్తం అన్నీ ఉన్నాయండి. చూసారా అవి. ఇక్కడ ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా చేసుకుంటున్నారండి. మన పాత వస్తువులు తీసుకొచ్చి కొత్తవి కూడా తీసుకెళ్తున్నారు అన్నమాట ఇక్కడ. చూసారా, పెద్ద పెద్ద వస్తువులే రోడ్డు మీద పెట్టేశారనమాట. మొత్తం ఇక్కడ నుంచి ఎక్కువ మన కిచెన్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎక్కువ ఏంటంటే క్లాతింగ్ అనేది ఉందండి ఎక్కువ. అన్నీ ఉన్నాయి, ఒకటనే కాదు, ప్రతి ఒక్క వస్తువు ఉందన్నమాట. కిచెన్ ఐటమ్స్ ఉన్నాయి, అలాగే జ్యువెలరీ ఉంది, సో కిడ్స్ టాయ్స్ ఉన్నాయి, ఎలక్ట్రికల్ వస్తువులు ఉన్నాయి, మొత్తం అన్నీ ఉన్నాయి. ఇంకా అవి ఇవని ఏం కాదు, మనకి ఏం కావాలో ప్రతిదీ కూడా ఇలా రోడ్డు మీద అయితే పెట్టేసి అమ్ముతున్నారనమాట. ఇక్కడ అందరూ కూడా పాత సామాన్లు అయితే బ్యాగుల్లో తీసుకొచ్చేసి కొత్త సామాన్లు అయితే పట్టుకెళ్తున్నారనమాట ఇక్కడైతే. అది ఎలా ఉన్నాయా అని చెప్పి నేనైతే ఆగి చూసాను అనమాట.
మీరు ఒకవేళ సండే మార్కెట్లో నేను గమనించింది ఏంటంటే, ఎలక్ట్రికల్ సామాన్లు కనుక తీసుకుంటే ఒకసారి చెక్ చేసి తీసుకోండి. ఇక్కడ నుండి అయితే ఇంకా మేము అదంతా చూసేసి వెజిటేబుల్ మార్కెట్కి అయితే వచ్చామండి. మన పెద్ద మార్కెట్ అంటారు కదా మెయిన్ రోడ్లో, అక్కడికైతే వచ్చామన్నమాట. ఇంత ఎర్లీ మార్నింగ్ మార్కెట్ ఏముంటుంది అనుకున్నాం, కానీ ఇక్కడ కూడా బాగానే ఉన్నాయి. కానీ ఎక్కువ షాప్స్ లేవన్నమాట. మనం ఈవినింగ్ టైంలో వెళ్తే చూడండి వెజిటేబుల్ మార్కెట్ అస్సలు ఖాళీ ఉండదు కదా. ఇక్కడ ఏంటంటే కొంచెం ఎక్కువ లేవన్నమాట, స్టాల్స్ అనేవి ఎక్కువ లేవు, అక్కడక్కడ ఉన్నాయి. బట్ ఏంటంటే స్టాక్ వస్తుంది, లారీల్లో దించుకుంటున్నారన్నమాట అండి. వెజిటేబుల్ మార్కెట్ దగ్గర ఈవినింగ్ టైంలో అయితే బీభత్సంగా ఉంటున్నాయి అన్నమాట షాపులు అయితే. మాకు కనబడినవన్నీ అడిగామన్నమాట. టమాటాలు అవి అయితే తీసుకున్నాము. మన ఇంటి దగ్గర కూరగాయల దగ్గర ఏంటంటే అర కేజీ టమాటాలు నేను ఫార్టీ రూపీస్కి అయితే తీసుకున్నానండి. ఇక్కడ కేజీ టమాటా వచ్చేసి థర్టీ రూపీస్ అనమాట. ఎంత ఎర్లీ మార్నింగ్ మార్కెట్కి వచ్చేసి ఇంత దూరం వచ్చి తీసుకుంటే కొంచెం సేవింగ్ అయితే చేయడం అవుతాం కదా. మేము ఎప్పుడో వెళ్ళను కాబట్టి నాకు ఎంత విచిత్రంగా ఉందన్నమాట. వెళ్ళిన వాళ్ళు ఎవరికైనా అంటే సింపుల్గానే ఉంటుందన్నమాట. నేను ఎప్పుడూ రాలేదు, ఇదే ఫస్ట్ టైం కాబట్టి నాకు కొంచెం ఎగ్జైటీ ఫీలింగ్ అయితే ఉందన్నమాట. అలాగే ఇక్కడ ఆకుకూరలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి మార్నింగ్. అలాగే ఇప్పుడే స్టాక్ వచ్చినాయి కాబట్టి కొంచెం ఫ్రెష్గా కూడా ఉన్నాయి. ఈవినింగ్ టైంలో కొంచెం పాడైనవి అవి ఉంటాయి, కానీ మార్నింగ్ టైంలో కూడా కొంచెం బాగున్నాయి అన్నమాట. రేట్లు ఎలా ఉన్నాయి అనుకుంటే కనుక మన ఇంటి దగ్గర కూరగాయలు షాప్స్ కన్నా ఇక్కడ కొంచెం తక్కువే అని అయితే చెప్పచ్చు. అక్కడ ఫార్టీ అర కేజీ అయితే ఇక్కడ కేజీ థర్టీకి అయితే తీసుకున్నాం అన్నమాట. ఇంకా ఆనియన్స్ అయితే మాత్రం ఇంకా ఇంటి దగ్గర థర్టీ రూపీసే ఉన్నాయి, ఇక్కడ కూడా థర్టీ రూపీసే ఉన్నాయండి. కేజీ వచ్చేసి మూడు కేజీలు వంద రూపాయలు అయితే చెప్తున్నారనమాట. నేను ఇంటి దగ్గర కూడా అలాగే చేసుకున్నాను. ఇంటి దగ్గర కూడా ముప్పై రూపాయలకే కొన్నాను అనమాట కేజీ. మూడు కేజీలు వంద రూపాయలు అనే చెప్పారు. ఆనియన్స్ అయితే ఏమో రేట్లు అలాగే ఉన్నాయి అనిపించింది నాకు. మిగతా కూరగాయలన్నీ అయితే తక్కువగానే ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మా ఫ్రెండ్ ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉండి అరటిగెలలు అయితే తీసుకోవడానికి వచ్చామండి. అరటిగెలలు ఎంత తక్కువకి ఇస్తారా అని నాకు ఇక్కడే అర్థమైందనమాట. మంచి గెల ఒకటి తీసుకుందనమాట. తన ఇంట్లో చిన్న అంటే ఏంటి భవానీ మాల వేసుకున్న వాళ్ళకి భోజనాలు పెట్టుకుంటున్నారనమాట. తను వచ్చేసి అరటిగెల అయితే తీసుకుంది. ఇంకా అక్కడి నుంచి వచ్చేసి ఇంకా కూరగాయలన్నీ తీసేసుకున్నాము. ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాం ఇంటికి. మన జ్యోతుల మార్కెట్ ఎంత ఖాళీగా ఉందో చూపిస్తాను, చూసేయండి. సండే ఈవినింగ్ చూస్తే ఎంత రద్దీగా ఉంటుందో. ఇప్పుడు ఒక్క షాప్ కూడా ఓపెన్ లేకుండా జ్యోతుల మార్కెట్ ఎలా ఉందో చూపిస్తాను, ఒకసారి చూసేయండి.
బెండకాయలు చూసారా, పాట పాడుతున్నారన్నమాట అండి. అవి పాట పాడుకుని ఒకళ్ళైతే తీసేసుకుంటారంట. నేను చెప్తున్నాను, ఇక్కడ ఆకుకూరలు మంచి ఫ్రెష్గా ఉన్నాయి అబ్బా, ఇప్పుడే దిగినాయి అనమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఈ అంకులు చాలా తక్కువకి ఇచ్చారండి కూరగాయలు. ఇక్కడే తీసుకున్నాం మేము అన్నీ. మా ఫ్రెండ్ కూడా తనకి అది చిన్న ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, తనకి సంబంధించినవి కూడా ఇక్కడే తీసేసుకున్నాను అనమాట. ఇక్కడ రేట్లు కొంచెం తగ్గించి ఇచ్చారు. లోపలికి ఉంటుంది కదా మన రోడ్డు మీద షాపులు, కూరగాయల షాపులు కాకుండా కొంచెం లోపలికి వస్తే అక్కడ ఉంటుంది అన్నమాట ఈ షాపు. చాలా తక్కువకి ఇచ్చారనమాట. కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి మార్నింగ్ టైము. కొంచెం ఈవినింగ్ టైం అయితే చూసుకుని తీసుకోవాలి, అందరూ తీసేసుకుంటారు కాబట్టి. కానీ ఈవినింగ్ టైమే మార్కెట్ ఎక్కువ ఉంటుంది. మార్నింగ్ టైం మార్కెట్ ఉంటుంది కాబట్టి ఉంటుంది, కానీ కొంచెం తక్కువే ఉంది. ఈవినింగ్ టైం అయితే ఎక్కువ ఉంటుంది అన్నమాట. పాడైపోయినవి అయినా మనం చూసి తీసుకుంటే ఈవినింగ్ టైం కూడా ఇంకా ఎవరో తీసుకోరు కాబట్టి ఈవినింగ్ టైం ఇంకా తగ్గుతుందంటండి రేటు. అలాగే ఈవినింగ్ టైం ఒకసారి కూడా రావడానికి ట్రై చేస్తాను. అప్పుడు రేట్లు ఎలా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయా అనేది కూడా నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు కూరగాయలు కొనాలి అంటే అందరూ బాబోయ్ అంటున్నారనమాట. కార్తీక మాసం కదా మరి. మేమైతే లోపలికి వెళ్ళిపోయామండి. రోడ్డు మీద షాపులు కాకుండా లోపలికి ఉంటుంది కదా ఇంకా మార్కెట్, అక్కడికి వెళ్ళి మొత్తం ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నవన్నీ తీసేసుకున్నామబ్బా. ఇంకా వెజిటేబుల్ మార్కెట్ చూసారు కదా, ఎలా అనిపించింది అనేది చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇంకా నేను ఆనియన్స్ ఒకటే రేటు ఇంకెక్కడక్కడ ఒకటాగే ఉన్నాయి అనిపించింది నాకైతే. ఇక్కడ ఫిష్ మార్కెట్ కూడా ఉంటుంది అని విన్నాను, కానీ నాకు ఎక్కడా కనిపించలేదండి. మీకు ఎవరికైనా తెలుసా? పెద్ద మార్కెట్లో నాన్ వెజ్ అంటే chicken, mutton and fish market అనేది ఇక్కడ ఉంటుందా అసలు? నేను ఎవరిని అడగలేదు. నాకైతే మార్కెట్ అంతా చూసాను కానీ నాకు ఇంకెక్కడా కనిపించలేదండి.
ఇంకా షాపింగ్ చేసేసేటప్పటికి టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయితే అయిందనమాట. ఇక్కడ నుండి మన జ్యోతుల మార్కెట్ అండి. ఎంత ఖాళీగా ఉందో, ఎలా ఉందో ఒకసారి చూసేయండి, చూపిస్తాను. జ్యోతుల మార్కెట్లో ఒక్క జనం లేరనమాట. ఒక్క షాప్ కూడా లేదు ఓపెన్లో. మార్కెట్ అంతా రోడ్డు మీద ఉంటుందన్నమాట. చూసారా, షాపులన్నీ క్లోజ్. ఇది వచ్చేసి షార్ట్ అయితే తీసాను అనమాట. ఇలా రొటేట్ చేసి అయితే పెట్టానండి. బట్టలతో కలకలలాడే రోడ్డు ఖాళీగా ఉందన్నమాట. Thank you so much for watching friends. Thank you.